సినిమాని సపోర్ట్ చేయడానికి వచ్చిన మీడియాకి thank you so much. And అలాగే సినిమాని సపోర్ట్ చేయడానికి వచ్చిన హీరో అనిల్ రావిపూడి గారికి, మన క్రికెటర్ తమన్ గారికి thank you so much. And ఈ సినిమా చూసినప్పుడు ఒక ఈ trailer చూసినప్పుడు ఒకటే అనిపించింది అశ్విన్,
వచ్చిన డైరెక్టర్ విశ్వక్సేన్కి.
Thank you అన్న, నువ్వన్నా గుర్తించినావు. అరే పొద్దు పొద్దున షాపులు కూడా తెరవరా, ఏం అరుస్తుర్రా. సో ఈ trailer చూసినప్పుడు ఒకటే అనిపించింది అశ్విన్, చాలా పగడబందీగా ప్లాన్ చేసావు మైక్. సో బేసిక్గా ఆ మ్యూజిక్ ఏంది గురు, తమనన్న నువ్వు కూడా కొట్టినావు కదా వెనక రెండు మూడు డప్పులు, నిజం చెప్పు. దుమ్మలు అదురుతున్నాయి, ఏమంటారు దాన్ని, కడుపులో అదురుతుంటే. Definitely very impactful trailer Ashwin. This film should ఇది ఉండిపోవాలనుకుంటున్నా నీ కెరియర్లో. లైక్ బిఫోర్ హిడి బిఫోర్ హిడింబ కాదు, shivam bhaje, before Shivam Bhaje after Shivam Bhaje అవ్వాలనుకుంటున్నా నీ కెరియర్లో. అండ్ మనిషి చాలా మంచోడు, అస్సలు కల్మషం ఉండదు. జిమ్లో కలిసినప్పుడు కూడా he was he always rooted for me. And ఈరోజు నాకు రావడం కుదరకపోతే నేను గిల్టీ ఫీల్ అవుతుండే Ashwin. So this film should create a new mark in your career. And trailer కూడా చాలా ఇంపాక్ట్ఫుల్ అనిపించింది. అండ్ డెఫినెట్లీ అందరు చెప్పినట్టు trailer చూసినప్పుడు నాకు కూడా అనిపించింది there is some power behind this అని చెప్పి. సో అది శివుడు అనుకుంటున్నా. అండ్ ఆగస్ట్ ఫస్ట్ ఆడియన్స్ అందరు కలిసి అశ్విన్కి బర్త్డే గిఫ్ట్ ఇస్తారు అనుకుంటున్నా బాక్స్ ఆఫీస్తో. So thank you so much, keep supporting cinema. Thank you.